బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. న్యాయం ఆలస్యంగా గెలుస్తుంది. ఊరంతా అన్యాయం చుట్టేసి రావచ్చు, కానీ ఇంటి ముందుకు వచ్చేసరికి నిలబడదు అంటుంటారు. తాజాగా అదే జరిగింది andhra pradesh రాష్ట్ర విషయంలో. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి నేతలు చాలా వరకు అధికారం ఉంది కదా, ఏదైనా చేయగలుగుతాం, అధికారాన్ని వాడుకొని ఎంత దాకైనా పోగలుగుతాం అనుకుంటే ఇదిగో న్యాయస్థానం కొట్టే దెబ్బ ఇలాగే ఉంటుంది. మరి తాజాగా హైకోర్టు ఇచ్చిన స్ట్రోక్కు కూటమి నేతల గుండెలు పగిలిపోయాయి. ఎస్, రెంటపాళ్ల పర్యటన కేసుల్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ విచారణ సందర్భంగా andhra pradesh హైకోర్టులో ఇవాళ కీలక వ్యాఖ్యలు చేసింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వాళ్లపై కేసులు ఎలా పెడతారు అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది పోలీసులపై, నిలదీసింది పోలీసులను. ఇక్కడ అధికారంలో ఉన్న నాయకులు చెప్పడం, పోలీసులు ఏం ఆలోచించకుండా మా వెనక రాజకీయ నాయకులు ఉన్నారంటూ రెచ్చిపోతే న్యాయస్థానం ముందు ఇలాగా మొట్టికాయలు తినాల్సిందే. ఈ కేసుల్లో తదుపరి విచారణ జరిగేదాకా ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దంటూ సంచలన ఆదేశాలు కూడా హైకోర్టు జారీ చేసింది. జూన్ 18వ తారీఖున పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్ల పర్యటన సందర్భంగా సింగయ్య అనే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. jagan కాన్వే వల్లే అతను మరణించాడని కేసు నమోదు చేసిన నల్లపాడు పోలీసులు నిందితుల జాబితాలో ఆయన పేరు కూడా చేర్చడం జరిగింది. రాజకీయ ప్రతీకారంతోనే తనపై కేసు నమోదు చేశారని, ప్రజల్ని కలవకుండా అడ్డుకునేందుకే ఈ ప్రక్రియను ముందు పెడుతున్నారంటూ మాజీ ముఖ్యమంత్రి jagan ఏకంగా హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్తో పాటు ఇదే కేసులో వైసీపీ నేతలు వేసిన నాలుగు పిటిషన్లను కలిపి హైకోర్టు ఇవాళ విచారణ జరిపింది. కారు ప్రమాదం జరిగితే కారులో ఉన్న వాళ్ళు వాళ్ళపై ఎలా కేసు పెడతారు, ప్రమాదానికి ప్రయాణికులను ఎలా బాధ్యతలు చేస్తారు అని కోర్టు నిలదీసింది. అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కుంభమేళాలో తొక్కిసలాట ఘటన జరిగింది కదా మరి అంటూ హైకోర్టు సంచలనంగా వ్యాఖ్యానించింది. దీంతో తల నేలకేశారు. ఈ క్రమంలో వాదనలు వినిపించేందుకు ప్రభుత్వ లాయర్ మరింత గడువు కోరగా తదుపరి విచారణ మంగళవారానికి అంటే జూలై 1వ తేదీకి వాయిదా వేసింది. అప్పటిదాకా నిందితులపై ఎలాంటి బలవంతపు చర్యలు తీసుకోవద్దని పోలీసులు స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది అసలు సిసలైన ట్విస్ట్. అంటే అధికారం ఉంటే ఉండొచ్చు, మాటలు నిజంగా బలపడవచ్చు అధికారంలో ఎవరైనా ఏదైనా మాట చెబితే. కానీ అన్యాయపు క్రీడలు ఆడితే, అన్యాయపు చర్యలతో ఊరంతా చిట్టొచ్చితే న్యాయం ఇంటి ముందు గెలుపొందుతుంది. ఇది సత్యం. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోర్టు దగ్గర క్లియరెన్స్ కనబడుతోంది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ కింద మొదట సింగయ్య పడ్డాడని కానీ సింగయ్య మరణించాడని కానీ వార్తలు రాలేదు. మొదట ఒక సఫారీ కారు వచ్చింది, పలానా వెహికల్ నెంబర్ అంటూ ఆ ఎస్పీఏ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. అనుకోని దశకు వచ్చిన తర్వాత 5 రోజుల గడువు తీసుకున్న తర్వాత, అంటే మనిషి యాక్సిడెంట్ అయిన తర్వాత కాదు చెప్పింది, 5 రోజుల తర్వాత ఓ వీడియో వెలుగులోకి వచ్చింది. వాస్తవానికి ఆ వీడియో నిజమైందా లేదంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన వీడియో ఏఐ వీడియోనా అన్నది కూడా స్పష్టంగా ఇంకా తెలియదు. ఆ వీడియో ఆధారంగా చేసుకుని ఎల్లో మీడియా ఊదరగొట్టింది. jagan అసలు మనిషివేనా అంటూ రెచ్చిపోయింది. ఇది కథ. కట్ చేస్తే క్వాష్ పిటిషన్లో తేలిందేమిటి? వాస్తవం అవాస్తవాలు చాలా ఉంటాయి, కానీ గమనిస్తూ ఉండాలి. మృతుడి భార్య తాను ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 106/1 కింద నిర్లక్ష్యంగా కారణంగా చావుకు కారకుల ప్రకారం మొదట కేసు నమోదు చేశారు. ఆ తర్వాత ఎందుకనో బిఎన్ఎస్ సెక్షన్ 105 హత్య కిందకు దాన్ని మలిచారు. ఇది కరెక్టా? 49 నేరానికి ప్రేరేపించడం సెక్షన్లుగా మార్చారు. మృతుడు సింగయ్య గాయాలను చూస్తే అతడు ఆ వాహనం కింద పడి నలిగినట్లే లేదని పోలీసుల వాదన నమ్మదగినట్టుగా లేదని అంటున్నారు. ప్రమాదానికి టాటా సఫారీ వాహనం కారణమని మొదట్లో చెప్పిన పోలీసులు ఆ వాహన యాజమానిని, డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకొని వారి వాంగ్మూలాలను నమోదు చేసి పూచీకత్తు తీసుకున్నాక బెయిల్పై విడుదల చేశారట. మరి అన్ని చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే గుర్తు తెలియని వ్యక్తులు గుద్దారన్నారు కొంత. ఆ తర్వాత కాన్వే గుర్తు తెలియని వాహనం సింగయ్యని ఢీకొట్టిన గుర్తు అని చెప్పిన ఎస్పీ మరుసటి కొద్ది రోజుల తర్వాత వచ్చి ఆ వివరాలను పోలీసులకు ముందుగానే అందజేసి ఆ తర్వాత మాత్రం jagan వాహనం ఢీకొన్నారు. సరే, ఇది ఏదైనా కావచ్చు, జరిగింది ఒక మనిషి మరణం, కానీ రాజకీయం చేస్తున్న వ్యక్తులను ఏమనాలి? ఇక్కడ హైకోర్టు తాజాగా రాబోయే కాలంలో ఇచ్చే తీర్పు మాత్రం పెద్ద చెంపపెట్టు లాంటిది సమాధానమే ఈ కూటమికి ఉంటుంది. తాజాగా కూటమికి అయితే చెంపపై లాగిపెట్టుకుంటున్నట్టే హైకోర్టు సమాధానం కూడా ఇవ్వడం జరిగింది.